జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
డాక్టర్ మన్మోహన్ సింగ్ డాక్టర్ మన్మోహన్ సింగ్ డాక్టర్ మన్మోహన్ సింగ్ జై కాంగ్రెస్!
అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే! జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
ఈరోజు భారత మాజీ ప్రధాని, పద్మవిభూషణ్ స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ప్రథమ వర్ధంతి. మన్మోహన్ సింగ్ గారు భారతదేశ రాజకీయాల్లోనే కాకుండా ప్రపంచ రాజకీయాల్లోనే ఒక విలక్షణమైన, విశిష్టమైన రాజకీయ నాయకుడు. ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్. ఆయన అనేక పదవులు నిర్వహించారు. రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా, యూజీసీ చైర్మన్గా, ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా, భారత ఆర్థిక మంత్రిగా, భారత ప్రధానమంత్రిగా వివిధ హోదాల్లో ఆయన దేశానికి సేవ చేశారు. ఏ పదవిలో ఉన్నా ఆ పదవికే ఆయన అలంకారం. ఆయనకు పదవులు అలంకారం కాదు, పదవులకు ఆయన అలంకారం. ఆయన మిస్టర్ క్లీన్, నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, నిరాడంబరుడు, స్థితప్రజ్ఞుడు, గొప్ప పరిపాలనాధ్యక్షుడు. ఆయన పాలనా కాలంలో ఎన్నో చరిత్రాత్మకమైన విప్లవాత్మకమైనటువంటి చట్టాలు రావడం జరిగింది. ఉపాధి హామీ చట్టం, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, గృహహింస నిరోధక చట్టం, ఇలా అనేక విప్లవాత్మక చట్టాలు ఆయన పాలనలో రావడం జరిగింది. ఆయన ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజుకు భారతదేశము ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి ఉంది. విదేశీ మారక నిల్వలు కేవలం 100 కోట్ల డాలర్లు మాత్రమే ఉన్నాయి. అంటే 2 వారాలకు మాత్రమే సరిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో ఆర్థిక మంత్రిగా ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ సూత్రంతో ఆర్థిక సంస్కరణను చేపట్టి దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుండి గట్టెక్కించినటువంటి ఆర్థిక మాంత్రికుడు స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం, మార్గదర్శకం. ఆయన భారతరత్న బిరుదుకు అన్ని విధాల అర్హుడు. ఆయనకు భారతరత్న బిరుదును ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.